నేను చాలా జెన్యూన్గా ఒక విషయం అయితే చెబుతూ ఉన్నా, ముమ్మాటికి నిజం అబ్బా ఇదైతే సీరియస్లీ. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఇరాన్ ప్రధానమంత్రి మహమ్మద్ మొసదేగే ఆ దేశ సహజ వనరులను దోచేస్తున్నటువంటి బ్రిటిష్ ఆయిల్ కంపెనీలను జాతీయం చేసిన తర్వాత బ్రిటిష్ వాళ్ళు అమెరికా వాళ్ళు కలిసి ఆ ప్రధానమంత్రిని పదవి నుంచి దించేసి ఏ విధంగా లేపేశారో ఆ ఎపిసోడ్ మొత్తం చదివితే బాగా అర్థమైంది. ఆ తర్వాత ఈక్వెడార్ అధ్యక్షుడు రోల్లోస్ను ఎందుకు వాళ్ళు లేపేశారో అర్థమైంది. పనామా కాలువ కోసం ఆ దేశ అధ్యక్షుడు ఒమర్ టోర్జెస్ను ఎందుకు వీళ్ళు లేపేశారో అర్థమైంది. గ్వాటెమాలా అధ్యక్షుడు ఆర్బెంజ్ను ఎందుకు లేపేశారో అర్థమైంది. చెగువేరాను ఎందుకు లేపేశారో వీళ్ళు అర్థమైంది. ప్రతి దేశం, ఈవెన్ ఇండోనేషియా లాంటి బ్రహ్మాండంగా ఉన్న దేశం ఎందుకు ఇప్పుడు భూకంపాలతో అల్లాడిపోతుందో, ఎందుకు అది చాలా దారుణమైన పరిస్థితుల్లోకి నెట్టివేయబడిందో, ఈ అన్ని దేశాలు, ఇండోనేషియా తీసుకో, ఇరాన్ తీసుకో, గ్వాటెమాలా తీసుకో, ఈక్వెడార్ తీసుకో, ఏవైనా తీసుకో, పనామా తీసుకో, పనామా కాలువ మీద ఇప్పటికీ అమెరికా ఆధిపత్యం గురించి చర్చించుకో, ఈ వీటన్నిటి మీద సంపూర్ణ అవగాహన అయితే ఉంది. చాలా A to Z చాలా క్లియర్గా ఆ ఎపిసోడ్లన్నీ అర్థమయ్యాయి. కానీ 10 సంవత్సరాల నుంచి నెత్తి గోక్కుంటున్నా కూడా నాకు అర్థం కాని విషయం ఏదైనా ఉంది అంటే పవన్ కళ్యాణ్ రాజకీయమే. సీరియస్లీ పవన్ కళ్యాణ్ రాజకీయం మాత్రం ఒక్క ముక్క అర్థం కావట్లే. ఇప్పుడు తాజాగానే తీసుకోండి, బీజేపీతో పొత్తులో ఉన్నా అంటాడు, ఎన్డీఏలో ఉన్నా అంటాడు. దాంతో తెగదెంపులు చేసుకోకుండానే టీడీపీతో సీట్ల చర్చల కోసం చంద్రబాబు ఇంటికి అప్ అండ్ డౌన్ చేస్తాడు. ఏందది? రాజకీయంగా బీజేపీతో కలిసి సంసారం చేసుకుంటూ ఇప్పుడు చంద్రబాబుతో మరో స్టెప్ వ్యవహారాల ఏమనాలి? పొలిటికల్గా ఏదో ఒక పేరు పెట్టుకోండి. మరి ఆ వ్యవహారాల అక్కడ తెగదెంపులన్నా చేసుకోడు, ఎన్డీఏలో ఉన్న బీజేపీ మాదే అంటాడు. టీడీపీతో ఏమో పొత్తు చర్చలు జరుపుతాడు. మరి ఆ బీజేపీ వాళ్ళది ఇంకా దారుణమైన పరిస్థితి. పవన్ కళ్యాణ్ వెళ్ళి చంద్రబాబు ఇంటికి పొత్తు చర్చలు జరిపినా మేము మాత్రం జనసేనతో పొత్తు అని వాళ్ళు అంటూ ఉంటారు. ప్రపంచంలో ఏ రాజకీయం అని అర్థమవుతుంది కానీ వీళ్ళ రాజకీయం అర్థం కాదేంది స్వామి? పవన్ కళ్యాణ్ నాకు సీఎం పదవి కావాలి, సీఎం పదవి కావాలి, సీఎం పదవి కావాలా అంటాడు మనంతా తిరిగి. ఇప్పుడు వచ్చేమో ఎన్ని వచ్చినా ఎన్ని సీట్లు వచ్చినా అడ్జస్ట్ కావాలంటాడు. పట్టమని ఇన్ని సీట్లు కావాలని చెప్పి డిమాండ్ చేయలేడు. ఇవంతా పక్కన పెడదాం. కనీసం ఎన్డీఏలో తెగదెంపులు కానీ చేసుకోకుండా నువ్వు టీడీపీతో సీట్ల సంప్రదింపులు ఏ విధంగా చేస్తాడు? అది ఇది రాజకీయాన్ని ఏమని పేరు పెట్టాలి? ఈ రాజకీయాన్ని ఏమని పేరు పెట్టాలి?
Out of the politics personal వ్యవహారాలకైతే దీనికి ఇంకో పేరు పెడతారు. మనం అన్ని కొన్ని కఠినమైన పదాలను వాడలేం. కానీ అరణి పాసుగుల ప్రపంచంలో కొన్ని దేశాలు బ్రహ్మాండంగా ఉండేటివి ఎందుకు అంత దారుణంగా అయిపోయాయి? ఆ దేశాలను బ్రహ్మాండంగా పాలించే వాళ్ళను ఏ విధంగా కొన్ని పాశ్చాత్య దేశాలు నాశనం చేసేసాయి? స్టిల్ ఇప్పటికీ ఎందుకు చేస్తూ ఉన్నారు? ఎందుకు ఆగ్నేయాసియాలో అయినా లేకుంటే పశ్చిమాసియాలో అయినా ఎందుకు ఇంత అశాంతిగా ఉంటుంది? ఏం జరుగుతుంది? లాటిన్ అమెరికాలో ఏం జరిగింది? వీటన్నిటి మీద బాగా ఇంట్రెస్ట్ తోటి చదివి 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 పూర్తిగా అర్థమైనాయి, కంప్లీట్ అవగాహన ఉంది వాటి మీద. ఒక్క పవన్ కళ్యాణ్ రాజకీయాన్ని రోజు గమనించినా కూడా ఇంకా ఎక్కువ అర్థం చేసుకునే పరిస్థితి చేస్తే పిచ్చోళ్ళమైపోతామేమో అనిపిస్తుంది నాకు. ఇంకెక్కువ అర్థం చేసుకునే పరిస్థితి కనుక వస్తే పిచ్చోళమైపోతామేమో. ఒక్క పర్సెంట్ అయినా కనుక ఫెయిర్ పాలిటిక్స్ లేవు, 1% అయినా కూడా క్లియర్ పాలిటిక్స్ లేవు. అవును, టీడీపీతో పొత్తులు చర్చలు వెళ్తూ ఉన్నావు, బాగానే ఉంది, అది నీ ఇష్టం పొలిటికల్గా. మరి నువ్వు పొత్తులో ఉన్న బీజేపీతో తెగదెంపులు ఎందుకు చేసుకో? లేదు బీజేపీ కలిసి వస్తుందా కలిసి రావట్లేదా అది ఎందుకు చెప్పు? బీజేపీ వాళ్ళ దగ్గరికి పొత్తు చర్చల కోసం ఎందుకు వెళ్ళవు? ఎన్డీఏలో ఉండంటావు, నరేంద్ర మోడీ ఫోన్ చేస్తే అందుబాటులో ఉన్నాడంటావు. అసలు వాళ్ళను అసలు వాళ్ళతో ఉందో పోయిందో చెప్పవు జనానికి. జనానికి చెప్పకపోతుంది. నిన్ను నమ్ముకొని ఆ సినిమా ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ఆ జెండాలు పెట్టి పిడికిలు ఇట్లా బిగించి తిరిగావు, వాళ్ళకన్నా చెప్పవు. మళ్ళీ చంద్రబాబు ఇంటికి అపన్నవం చేసి సీట్ల చర్చలు జరుపుతారు. అసలు ఏం రాజకీయం రా బాబు ఇది? నిజంగా ఏం రాజకీయం ఇది? ఎట్లా అర్థం చేసుకోవాలి ఈ రాజకీయాన్ని? దండమయ్య స్వామి నిజంగా. హట్.